Ignite in us the spirit of innovation, responsibility and dedication towards. I request our beloved principal, Dr. M. Muralidhar Rao Garu, to kindly students to offer the floral gap. I invite Sri Paka Venkata Satyanarayana Garu. I also invite Sri Nagarapati Satyanarayana Garu, Seva Bhagat Convener, onto the stage.
నీ మూర్తికి మా మొదటి ప్రణామం. వినాయక నీ మూర్తికి మా మొదటి ప్రణామం. నీవు కొలువున్న మా మనసే నిరతము ఆనందధామం. వినాయక నీ మూర్తికే మా మొదటి ప్రణామం.
లక్ష్మీరమణుడు శ్రీ తలచును నీ శుభగానం.
సభ్యులైనటువంటి పాకా వెంకట సత్యనారాయణ గారికి మనఃపూర్వక నమస్కారాలు అర్పిస్తున్నాను. మిగిలిన అందరికీ, ఆసీనులైన వారందరికీ పేరు పేరున నా నమస్కారములు. సో మా యాజమాన్యం తరఫున, మా యొక్క కాలేజీ ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుల బృందం తరఫున మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ ఆత్మ నిర్భర్ భారత్ లోకల్ అండ్ లోకల్ ఈ కార్యక్రమాన్ని ఈ రోజు మా కాలేజీలో స్టార్ట్ చేయడం అనేది మాకు చాలా అదృష్టంగా, గౌరవంగా భావిస్తున్నాము. దీనికి అధ్యక్షత వహించినటువంటి వెంకట సత్యనారాయణ గారికి కృతజ్ఞతలు.
ఈనాడు భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క నేతృత్వంలో భారతదేశంలో తీసుకొచ్చినటువంటి సంస్కరణలు, ఈ విషయాలన్నీ కూడా ఈవేళ భావి భారత నిర్మాణంలో ప్రధాన భాగంగా పోషిస్తున్నటువంటి విద్యార్థులతోటి మాట్లాడటానికి రాజ్యసభ సభ్యులు, గౌరవనీయులు, ఉన్నత విద్యావంతులు, బహుముఖ ప్రజ్ఞాశాలి పెద్దలు శ్రీ పాకా వెంకట సత్యనారాయణ గారికి, అదేవిధంగా మన కళాశాల ప్రిన్సిపాల్ గారు అయినటువంటి మురళీధరరావు గారికి, ఈ వేదిక ఉన్నటువంటి నా మిత్రులు కొండవల్లి వెంకటరావు గారు, కారంకి శ్రీనివాస్ గారు, కృష్ణప్రసాద్ గారు, అదేవిధంగా చక్రవర్తి వర్మ గారు, సుధాకర్ కృష్ణ గారు, నగరపాటి సత్యనారాయణ గారు, మారుతి రవి గారికి హృదయపూర్వకంగా ఈ సమావేశంలో ఉన్నటువంటి విద్యార్థులు, కాలేజీ యాజమాన్యం, సహచర మిత్రులందరూ కూడా స్వాగతం పలుకుతూ, ఈవేళ దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని, దేశంలో తీసుకొచ్చినటువంటి జిఎస్టి సంస్కరణ కానివ్వండి, అదేవిధంగా ప్రధానమంత్రి గారు ఏదైతే కరోనా కష్టకాలం నుంచి ఈ దేశంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచడానికి ఆత్మనిర్భర్ భారత్ ఏదైతే నిర్ణయం తీసుకున్నారో, ఈవేళ ఉన్నటువంటి ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అన్ని దేశాలు కూడా ఒక దేశం మీద మరో దేశం ఆంక్షలు పెడతా ఉన్నటువంటి పరిస్థితిలో ప్రధానమంత్రి గారు తీసుకున్నటువంటి ఏదైతే వోకల్ ఫర్ లోకల్ అనేటువంటి నిర్ణయాన్ని ఈవేళ మనందరం కూడా తూచా తప్పకుండా పాటించాల్సినటువంటి అవసరం ఉంది. రాబోయేటువంటి రోజుల్లో మన విద్యావేత్తలుగా, పారిశ్రామికవేత్తలుగా ఈ దేశ నిర్మాణంలో పునరంకితం కావాల్సినటువంటి భావి భారత పౌరులుగా మీ అందరిలోనూ దేశ ప్రధానమంత్రి గారికి ఉన్నటువంటి ఆలోచన విధానం, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క విజనరీ అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన. ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ ఈ రాష్ట్ర భవిష్యత్తు, దేశ భవిష్యత్తు నిర్మాణంలో మనందరం భాగస్వామ్యం కావడానికి ఈ సమావేశాన్ని ఉద్దేశించి నా తర్వాత పెద్దలు ఈనాటి మన ముఖ్య అతిథి పొద్దుటి నుంచి ఏకపక్షంగా కార్యక్రమాల్లో పాల్గొని మరలా ఈ కార్యక్రమానికి భీమవరం నుంచి వచ్చినటువంటి రాజ్యసభ సభ్యులు మా అందరికీ గురువర్యులు శ్రీ పాకా వెంకట సత్యనారాయణ గారు మనతో మాట్లాడతారు. సుధాకర్ కృష్ణ గారు ఒక నిమిషం మాట్లాడిన తర్వాత మన ముఖ్య అతిథి మాట్లాడతారు.
ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, మేమందరం ఒక లివింగ్ ఎన్సైక్లోపీడియాగా పిలుచుకునేటువంటి శ్రీ పాకా నాగర్పాటి సత్యనారాయణ గారు, జిల్లా అధ్యక్షులకి, వేదిక మీద కూర్చున్న అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, జిఎస్టిని ప్రవేశపెట్టి అది అమలయ్యే ముందు ఈ దేశ ప్రజలందరినీ కూడా ఉద్దేశించి ఎవరైతే ఉన్నారో వాళ్ళు అన్ని రకాలుగా అభివృద్ధి చెంది భారతదేశాన్ని పేదరికం నుంచి తీసుకెళ్లి స్వయం సమృద్ధి సాధించాలని ఇది ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మన అందరం కూడా పాటించాలి. మన ఇంట్లో మన చుట్టుపక్కల అభివృద్ధి చెంది మిగతా దేశాలు ఏవైనా కూడా ఇబ్బంది పెట్టినా మనం నిలబడడానికి అవకాశం ఉంటుంది. మీ అందరిలో చాలా మంది మోడీ గారు ఇచ్చినటువంటి పిలుపుని మీరు వినే ఉంటారు. దేశం సమృద్ధిగా ఉండాలంటే స్వదేశీ వస్తువుల్ని వాడాలి అని చెప్పేసి చాలా స్పష్టమైనటువంటి పిలుపుని మనందరికీ ఇవ్వడం జరిగింది. కాబట్టి నేను ఇంటింటా స్వదేశీ అంటాను, మీరందరూ కూడా ప్రతి ఇంటా స్వదేశీ అని చెప్పేసి గట్టిగా అనేటువంటి ప్రయత్నం చేయండి, సరేనా? దీని యొక్క అర్థం సారాంశం ఏంటో మనందరికీ అర్థమయ్యేట తర్వాత పెద్దలు చెప్తారు. ఇంటింటా స్వదేశీ, ఇంటింటా స్వదేశీ. ధన్యవాదాలు.
He is a distinguished advocate and prominent leader of Bharatiya Janata Party with dedication more than 4 decades. We are honored to welcome such a dynamic personality whose vision of Atmanirbhar Bharat and the promotion of vocal for local initiatives. He has been actively contributing to national esteemed chief guest Shri Paka Venkata Satyanarayana Garu to kindly address the gathering with
ముందుగా నా యొక్క నమస్కారం. విషయం చాలా సున్నితమైంది, ఆలోచన చేయవలసినటువంటి సమయం ఉంది. ప్రధానంగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లోనే ఈ విషయాన్ని ఎందుకు చెప్పాల్సిన పరిస్థితి వచ్చిందంటే, దేశం యొక్క పరిస్థితి మీకు అర్థమైతే భవిష్యత్తు దానికి సంబంధించినటువంటి అంచనాలన్నీ కూడా మనం వేసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. దాదాపుగా డయాస్ మీద ఉన్నటువంటి వారి జనరేషన్స్ అన్నీ కూడా ఎండ్ సెక్షన్స్లో ఉన్నాయి. ఫ్యూచర్ జనరేషన్స్ అన్నీ కూడా ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాలంలో అమెరికా భారత్ మీద పన్ను విధించినటువంటి విధానం చూస్తే భారత్ దీన్ని తట్టుకునేటటువంటి శక్తి ఉందా లేదా అనేటటువంటి పరిస్థితి ఒకసారి ఆలోచించవలసిన పరిస్థితి వచ్చింది. అనేక మంది ఇంజనీర్స్ మనలాంటి కళాశాల నుంచి చదువుకున్నటువంటి విద్యార్థులందరూ కూడా అమెరికా వైపు ప్రయాణించడం, అక్కడ ఉద్యోగాలు చేయడం, దాని ద్వారా వారి యొక్క ఆర్థిక స్థితిగతులు మార్చుకునేటటువంటి పరిస్థితి గమనించి ఒక్కసారిగా అమెరికా భారత్పై ఆంక్షలు విధించే పరిస్థితి. మనని H1 visa కూడా సంబంధించి సాధారణ పన్ను నుంచి దాదాపుగా లక్ష డాలర్ల పైచిలుకు వాళ్ళ పన్నులు వేసేటటువంటి పరిస్థితి వచ్చింది. ఇటువంటి పరిస్థితుల్లో భారత్ లాంటి దేశంలో చదువుకునేటటువంటి విద్యార్థుల యొక్క భవిష్యత్తు దేనిపై ఆధారపడి ఉంటుందంటే రాజకీయ నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. రాజకీయ నిర్ణయం అమలు చేయాలంటే రాజకీయ పార్టీల యొక్క ఆలోచన విధానం మీద, రాజకీయ పార్టీల ఆలోచన విధానమే ప్రభుత్వం ఏర్పడుతుంది. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలోనే మనమందరం కూడా భాగస్వాములు అవుతాం. ఈ విషయాన్ని గమనించినప్పుడు రాజకీయాలకు దూరంగా మనిషి ఉండకూడదు, రాజకీయాలతో మమేకమై ఉండాలి. అలాగని రాజకీయాన్ని పూర్తిగా స్వీకరించాల్సిన అవసరం లేదు. యువతకి ఈ రకమైనటువంటి ఆలోచన స్ఫూర్తిని కలగజేసేటటువంటి ఉద్దేశంలో ఈ సదస్సులు నిర్వహిస్తున్నాం. మనకి స్వతంత్రం వచ్చిన నాటి నుంచి 2014 దాకా నరేంద్ర మోడీ గారు ప్రధానిగా వచ్చేంత వరకు కూడా వాల్యూమ్ ఆఫ్ బడ్జెట్, మనకు ఉన్నటువంటి మొత్తం బడ్జెట్ ఎంతంటే 14,35,000 కోట్లు. 2014-15 సంవత్సరానికి భారత్ యొక్క ఆర్థిక శక్తి 14,35,000 కోట్ల రూపాయల బడ్జెట్ తోటి ఈ గవర్నమెంట్ ఎస్టాబ్లిష్. 10 years టైంలో ఇప్పుడు మన వాల్యూమ్ ఎంత పెరిగిందంటే 50,40,000 బడ్జెట్ పెరిగింది. 50,40,000 అంటే రఫ్గా 15 లక్షల బడ్జెట్ ఉన్నది. 15కి 15 30, 30కి మరి అదనంగా ఒక 10 పెరిగి, ఒక్కొక్క 15 పెరిగి, అంటే దాదాపుగా 225 టైమ్స్ మన వాల్యూమ్ ఆఫ్ బడ్జెట్ పెరిగింది. ఈ డబ్బు ఎవరిది, ఎక్కడి నుంచి వచ్చింది ఈ డబ్బు అంటే అంతకు పూర్వం పాలించినటువంటి ప్రభుత్వాలు సరైనటువంటి పన్నుల విధానం అవలంబించిన కారణంగా ఇండివిజువల్స్ బెనిఫిట్ పొందారు. వ్యక్తులు కోటీశ్వరులు అయిపోయారు. కోటీశ్వరులు ఇంకా పెద్ద స్థాయిలో ఎదిగారు. వ్యక్తులు ఎదగడం వల్ల జరిగేటువంటి నష్టం ఏంటంటే సమాజంలో సాంఘిక అశాంతి వస్తుంది. డబ్బున్న వాళ్ళు హ్యావ్స్ అండ్ have nots అని చీలిపోయే ప్రమాదం ఉంటుంది. ఈ చీలిక తిరుగుబాటుకు దారితీస్తుంది. దీన్ని ఇంగ్లీష్లో సోషల్ అన్రెస్ట్ అంటారు, సాంఘిక అశాంతి. సోషల్ అన్రెస్ట్ వస్తే ఏం జరుగుతుందంటే రెవల్యూషన్ వస్తుంది. రెవల్యూషన్ వల్ల జరిగేది ఏంటంటే ఇంటర్నల్ సెక్యూరిటీ థ్రెట్ కూడా వస్తుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే వ్యక్తులు బలపడేటటువంటి పరిస్థితి కాదు, వ్యవస్థ బలపడాలనేటటువంటి ఆలోచనతోటి జిఎస్టి అనేటటువంటి ఒక పన్నుల విధానాన్ని 2017లో భారత్లో అమలు చేశారు. కాబట్టి ఈ నిర్ణయం చేయడం వల్ల జరిగినటువంటి పరిస్థితి ఏంటంటే వ్యవస్థ ఎప్పుడైతే బలపడిందో ఈ వ్యవస్థ బలపడటం కారణంగానే డెవలప్మెంట్స్ అన్ని కూడా ఈ 10 ఇయర్స్ చూడగలిగాం. మన కాలేజీ ముందున్నటువంటి నేషనల్ హైవే లాంటిది రోజుకి 65 కిలోమీటర్లు మనం ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత క్లియర్ చేస్తాం. వందే భారత్ లాంటి super fast expresses, airways, riverways, seaways, railways, ఇటువంటి వేస్ అన్ని కూడా మనం వేగవంతం చేయగలిగాం. ప్రపంచంలో మన యొక్క టెక్నాలజీని పెంచే పరిస్థితి చేసాం. కోవిడ్ మనకు ఎదుర్కొన్నప్పుడు ప్రపంచం అంతా కూడా జడిసిన పరిస్థితుల్లో భారత్ యొక్క చరిత్ర చూస్తే ఇండియాలో ఎప్పుడు కూడా పాండమిక్ని ఎదుర్కొనేటటువంటి ధైర్యం కానీ శక్తి కానీ భారత్కి లేదు. అంతకు పూర్వం 1920లో వచ్చినటువంటి ప్లేగు కానీ, దాని తర్వాత వచ్చిన కలరా కానీ, మశూచికలు కానీ, ఇటువంటి వ్యాధులు వస్తే మీసల్స్ అని, స్మాల్ పాక్స్, చికెన్ పాక్స్, ఇటువంటి వ్యాక్సిన్స్ లేవు. 20-30 ఇయర్స్ తర్వాత ఎవరో కనిపెడితే ఆ మందు తీసుకొచ్చి స్కూళ్ళలో పిల్లలకి వేసేటటువంటి పరిస్థితి వచ్చింది. ఇటువంటి వీకెస్ట్ సిచ్యుయేషన్ ఉన్నటువంటి కంట్రీ మనకి కోవిడ్ని ఎదుర్కొన్న 2019లో ఎదుర్కొన్నప్పుడు ప్రపంచంలో 5 దేశాలు ఈ కోవిడ్ వ్యాక్సిన్ని కనుగొన్నాయి. 4 దేశాలు యూకే, యుఎస్ఏ, రష్యా, అంటే పార్ట్ ఆఫ్ చైనా అన్నారు. బట్ ఇండియా కూడా సమానంగా వాళ్ళతో పాటు మనం మన సైంటిస్ట్ యొక్క టెక్నాలజీస్ వాళ్ళ యొక్క పరిజ్ఞానంతో వ్యాక్సిన్ని మనం తయారు చేయగలిగాం. ఈ వ్యాక్సిన్ కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ కంటామినేషన్లో they are deemed to the best vaccine. And second, vaccine తయారు చేయడమే కాదు, ఈ 145 కోట్ల మందికి కూడా వ్యాక్సిన్ ఫ్రీగా వేయగలిగాం. వ్యాక్సిన్ మనం వేసుకుంటమే కాదు, ప్రపంచంలో పూరెస్ట్ కంట్రీస్కి దాదాపుగా 60 కంట్రీస్కి మనం ఫ్రీగా పంపించగలిగాం.
అంటే మనం అన్ని అధికంలో జాగ్రత్తలు అవడం, మనకు ఉన్నటువంటి జియోగ్రఫికల్ స్ట్రక్చర్లో ఒక పక్క పాకిస్తాన్, ఒక పక్క చైనా, ఒక పక్క బంగ్లాదేశ్, ఒక పక్క నేపాల్, ఇవన్నీ కూడా మనకి మోస్ట్ థ్రెటెడ్ కమ్యూనిటీస్ కింద. వీటిని తట్టుకోవడానికి కావాల్సినటువంటి డిఫెన్స్ టెక్నాలజీ అంతా కూడా మనం వాడుకోవాల్సి వస్తుంది. డిఫెన్స్ టెక్నాలజీ రావాలంటే మనకు ఉన్నటువంటి ఖర్చు అత్యధికంగా ఈ డిఫెన్స్ మీద మనం పెట్టుకోవాల్సిన పరిస్థితి. ఇవాళ డిఫెన్స్ టెక్నాలజీలో ఇండియా యొక్క స్టేటస్ ఏంటంటే, మనం we are competing on par with USA. అమెరికాతో కూడా మనం పోటీ పడతాం. పోటీ పడే పరిస్థితి కాదు. మనం ఆపరేషన్ సింధూర్లో చూసాం. ఆపరేషన్ సింధూర్లో మన రిజల్ట్, మన పెర్ఫార్మెన్స్ చూస్తే ఇంటర్నేషనల్ కమ్యూనిటీ ఆశ్చర్యపోయింది. మీకు డ్రోన్ టెక్నాలజీ ద్వారా మిసైల్స్ని క్యాచ్ చేసి లాంగిట్యూడ్ లాటిట్యూడ్ని అప్రాప్రియేట్గా ఐడెంటిఫై చేసి సర్జికల్ స్ట్రైక్ ఎగ్జాక్ట్గా ఎక్కడైతే ఈ బంకర్స్ ఉన్నాయో పిన్ పాయింటెడ్గా ఆ బంకర్స్ని అటాక్ చేస్తూ సివిలియన్స్ని ఎవరిని కూడా డిస్టర్బ్ చేయకుండా, ఏ సాధారణమైనటువంటి కామన్ మ్యాన్ ఎఫెక్ట్ అవ్వకుండా టెర్రరిస్ట్ ఐడెంటిఫైడ్ క్యాంప్స్ని టార్గెట్ చేసి చేసినటువంటి విషయం చూసినప్పుడు ఇండియా యొక్క గొప్పతనం ప్రపంచంలో చాలా క్లియర్గా చూస్తుంది విత్ ఇండియన్ టెక్నాలజీ. డిప్రిసియేషన్ ఏంటంటే, ఉదాహరణకి కోటి రూపాయలు స్పేస్ షిప్ తయారు చేయడానికి ఇతర దేశాల్లో అయితే మన దగ్గర
యాక్చువల్గా ఇప్పుడు మన కంట్రీలో యూత్ అందరూ బాగా కష్టపడి హార్డ్ వర్క్ చేస్తున్నారు కదా సార్. జనాలందరూ చాలా బాగా ప్రాఫిట్ పొందుతున్నారు. కొన్ని కంట్రీస్ ఏం చేస్తున్నాయంటే ఇండైరెక్ట్ గా లైక్ స్కామ్స్ ద్వారా మనీ పోగొట్టేసుకుంటున్నారు కదా సార్. చదివిన వాళ్ళకైతే ఆ స్కామ్స్ అవనేసి మాకు తెలుస్తుంది సార్. చాలా మందికి తెలియట్లేదు సార్, ఇది స్కామ్ అనేసి తెలియట్లేదు సార్. దానివల్ల దానికోసం ఏమన్నా ప్రోగ్రామ్స్ ఏమన్నా కండక్ట్ చేసి వాళ్ళకి ఇది స్కామ్ అని చెప్పేలాగా చేస్తే బాగుంటుందని నా ఒపీనియన్.
మీకు తెలుసో తెలియదు కానీ మన లాస్ట్ సెషన్ మన జరిగినటువంటి పార్లమెంట్ సమావేశాలు ఆఖరి బిల్ అది gaming act. And it happened for me to participate in that. This is called cyber crime. I am losing my money. I am losing my money in spite of the technology which has been brought by the government of India to common and public. It may be UPI or some other mode, whatever it may be. But unknowingly I am losing my money. Who will take the responsibility for losing of this money? How can we recover it? These are the questions which have been raised in the parliament and Rajya Sabha especially. The bill was introduced and now we are developing a new technology to curtail such kind of things at the parliament level. So definitely people who are not aware of all those things will be secured and the cyber crime will be severely imposed and the latest technology will be introduced, and I assure you that such things will not be repeated in future. Thank you.
భారత భాగ్య విధాత పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ వింధ్య హిమాచల యమునా గంగా మే జాగే తవ శుభాశిష మాగే గాగే తవ జయ గాథా జనగణ మంగళదాయక భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే. జై హింద్.
పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి కార్యక్రమంలో భాగంగా ఈరోజు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈరోజు ఈ కళాశాలలో ఆత్మనిర్భర్ భారత్ అనేటటువంటి విషయం మీద ఒక అవగాహన సదస్సు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కళాశాల యాజమాన్య సౌజన్యంతో ఈ యొక్క కార్యక్రమాన్ని విద్యార్థులతో జరపడం జరిగింది. భవిష్యత్తులో భారత్ తీసుకునేటటువంటి నిర్ణయాలు, అందులో సమాజం పోషించవలసినటువంటి పాత్ర, తద్వారా దేశానికి జరిగేటటువంటి లాభం, దాన్ని పాటించకపోతే జరిగేటువంటి నష్టాలు, వీటన్నిటి మీద కూడా క్షుణ్ణంగా చర్చించడం జరిగింది. ఈ చర్చించినటువంటి విషయాలన్నీ కూడా విద్యార్థులు వారి భవిష్యత్తు తరాల వారికి ఉపయోగపడతాయని, అదే రకంగా సమాజంలో ఒక రకమైనటువంటి మార్పు తీసుకొచ్చేటువంటి ప్రక్రియ చేస్తూ ఉన్నాం. ఇటీవల జిఎస్టీకి సంబంధించినటువంటి విషయాల్లో పన్నుల యొక్క తగ్గింపు, జిఎస్టీ విధానం ఏ పరిస్థితుల్లో తీసుకురావాల్సి వచ్చిందో వ్యవహారం తెలియజేస్తూ దాని మీద ఉన్నటువంటి అనేక అనుమానాలు, అపోహలు తొలగిస్తూ దానికి సంబంధించిన సవివరమైనటువంటి వివరణ ఇవ్వటం, అలాగే దేశ భద్రతకు సంబంధించి కానీ అన్ని రంగాల్లోనూ భారత్ యొక్క విశిష్టతని, తన యొక్క ప్రత్యేకతను సంతరించుకునే విధానం, విదేశాంగ విధానంతో పాటు అనేక అంశాలు ఈరోజు ఇక్కడ ప్రధానంగా ప్రస్తావించినటువంటి విషయాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క సమావేశానికి మాకు ఈ వేదికని ఏర్పాటు చేసి ఇక్కడ అవకాశం కల్పించినందుకు యాజమాన్యం వారికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ పక్షాన వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.